ఎంతమంది ఉన్నారు మీ క్లాస్లో?
40 members sir.
40 members class.
This is our hostel.
Hostel క్లీన్గా ఉందా? ఈరోజు నేను వచ్చాను, క్లీన్ చేశారా?
క్లీన్గానే ఉంటుంది సార్ రోజు.
క్లీన్గానే ఉంటుంది సార్.
ఎప్పుడు క్లీన్గా ఉంటుందా?
ఎప్పుడు క్లీన్గానే.
Yes sir.
ఇదేనా?
Yes sir, this is our house room sir.
ఎంతమంది అమ్మా? రండి, ఎంతమంది ఉంటారు ఇక్కడ? ఎంత బెడ్కి వచ్చి
బెడ్కి వచ్చి ఒకరు ఉంటారు సార్.
ఒకళ్ళు ఉంటారు సార్.
ఒకరు సార్.
ఇది మొత్తం కలిసి ఒకరికన్నా ఇద్దరికి కదా?
అవును సార్, ఒకరు.
ఇక్కడ ఒకళ్ళు, అక్కడ ఒకళ్ళు సార్.
అక్కడ ఒకరు ఉంటారు. మొత్తం ఎంతమంది ఈ రూమ్లో?
40 Members sir.
40 members.
మీ ఇంట్లో 40 మంది ఉన్నారు ఒక క్లాసు.
అవును సార్.
అవును సార్.
రాత్రులు బాగా ఎంజాయ్ చేస్తారా?
చేస్తాం సార్, చేస్తాం సార్.
ఎస్ సార్, చేస్తాను సార్.
గుడ్. క్లీన్గానే ఉంది.
Thank you sir.
పెట్టుకుంటున్నారు క్లీన్గా?
క్లీన్గానే పెట్టుకుంటున్నాం సార్.
పెట్టుకుంటున్నాం సార్.
బెడ్షీట్లు అవన్నీ ఇస్తున్నారా?
ఇస్తున్నారు సార్.
ఇస్తున్నారు సార్.
ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారా?
డెర్రీలు, బ్లాంకెట్స్ అన్నీ ఇస్తున్నారు.
క్లీన్గా అన్ని.
అన్నీ క్లీన్ చేయడం కానీ బాగానే చేస్తున్నారా?
నీట్గా ఉంటాం సార్. అవును సార్.
ఇప్పుడు ఏం చూపిస్తారండి మొత్తం? ఇది బాక్సెస్ పెట్టుకోవడానికా?
Yes sir.
Luggage బ్యాగులు కానీ ట్రంక్ బాక్సెస్ కానీ పెట్టుకుంటాం సార్.
అదే అమ్మా. అందరూ ఎస్సీ గర్ల్స్ అనమ్మా ఇక్కడ?
లేదు sir, ఎస్టీస్,
లేదు sir, ఎస్టీస్ ఉన్నారు,
SC, ST, SCs,
SCs,
BC.
BC ఉన్నారు sir.
BC ఉన్నారా? BC girls కూడా ఉన్నారు.
Yes,
BC girls and SC girls and ST girls.
ST girls.
ఈ మీ రూమ్లో 40 మందిలో ఏ ఎంతమంది ఉంటారు? ఏ ఎస్సీలు ఎంతమంది ఉంటారు? బీసీలు ఎంతమంది ఉంటారు?
సార్ మాది total strength 39 sir.
13.
35 members ఏమో ఎస్సీ సార్, 1 మెంబర్ ఏమో ఎస్టీ సార్, ఇద్దరేమో బీసీ సార్.
అచ్చా, మెజారిటీ ఎస్సీలే ఉన్నారు.
Yes sir.
ఆ కాంపోజిషన్లో పెట్టారు.
అవును సార్.
ఇంకా
సార్ మీతో మాట్లాడేది wonderful opportunity sir. Thank you sir to visit my school.
good, చాలా సంతోషం అమ్మా, గుర్తుంటుంది నాకు కూడా మీతో మాట్లాడుతూ ఉంటే. ఏంటి చెప్పండి ఇంకా విశేషాలు ఏంటి చెప్పండి? డైలీ రొటీన్ యాక్టివిటీ ఏంటి మీది?
సార్ మేము 4కి లెగుస్తాం సార్.
4 గంటలు వేస్తారు.
4 to 5 fresh up అవుతాం.
4 to 5 ఏమో ఫ్రెష్ అప్ అయ్యేసి అన్నీ రెడీ అవుతాం సార్. 5కి.
5కి స్టడీ అవర్స్కి దిగుతాం sir. 5 to 6:30
5 to 6:30 చదువుకుంటారు.
study hours. అవును sir. 6:30 to 7 break time sir. 7 to 7:45 breakfast sir. 7:45 to 8 assembly time sir. 8 to afternoon 1 classes time sir. 1 to 2 lunch time sir. 2 to మళ్ళీ 4 classes time sir. 4 to 5 snacks time sir. 5 to 6 games కానీ స్పోర్ట్స్ గేమ్స్ అదర్ యాక్టివిటీస్ చేసుకుంటాం సార్. 6 to 7 మా డిన్నర్ సార్. 7 to మళ్ళీ 9 స్టడీకి కూర్చుంటాం.
ఓకే,
9:30కి పడుకుంటాం.
9:30 పడుకుంటారు. టు 9:30 అంటే ఇది ఒక 3 గంటలు, అది ఒక 4 గంటలు, 7 గంటలు.
అవును సార్.
బాగా నిద్ర వస్తుందా?
నిద్ర.
నిద్ర వస్తుంది సార్.
ఇంకా?